ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు మంచి ఇండివిజువల్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఏలూరు కలాపారు టోల్గేట్ దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మనకి NH5 హైవేకి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. NH5కి ఆనుకునే ఉంటుంది. మన ఏలూరు కలాపారు టోల్గేట్ దగ్గరే ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి 1150 SFTలో అయితే అవైలబుల్గా ఉంది. కాస్ట్ విషయానికి వచ్చేసరికి వీళ్ళు 35 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనం హాల్ అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇదంతా కూడా హాల్ అనమాట. మనకి ఇక్కడ టీవీ యూనిట్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా లెఫ్ట్లో అయితే ఒక విండో అయితే తీసుకున్నారు వీళ్ళు. మనకి హైవేకి దగ్గరలో కావాలనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ అయితే చాలా రీజనబుల్గా అందుబాటులో అయితే ఉంటుంది. అటు విజయవాడకి ఇటు ఏలూరుకి మధ్యలో అయితే రావడం జరిగిందనమాట. ఇది ఇక్కడ వచ్చేసరికి ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఈ పక్కన మనకి ఒక బాల్కనీ అయితే తీసుకున్నారు వీళ్ళు. ఇక్కడ మనకి వాష్ ఏరియా కింద అయితే పెట్టుకోవడానికి వాషింగ్ మిషన్, అంతేకాకుండా అంట్లు గట్ట తోముకోవడానికి అయితే ఇక్కడ మనం యూజ్ చేసుకునే విధంగా అయితే ఇక్కడ పెట్టారనమాట వీళ్ళు బాల్కనీ ప్లేస్. ఇక్కడ మనకి అటుపక్క మనకి హైవే అయితే ఉంటుందన్నమాట. హైవేకి జస్ట్ 500 మీటర్సే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చేసరికి చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ బాగా అయితే చేయడం జరిగిందనమాట. వీళ్ళు ఇక్కడ వాడిన డోర్స్ అన్నీ కూడా సన్ గ్లాస్ డోర్స్ అయితే ఇక్కడ వీళ్ళు యూజ్ చేయడం జరిగింది. ఇది ఒక బాల్కనీ ఏరియా కింద అయితే తీసుకున్నారు వీళ్ళు. ఇది న్యూ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే వీళ్ళు ఆఫీస్ కింద అయితే పెట్టుకోవడం జరిగిందనమాట. ఈ ఫ్లాట్లో వచ్చేసరికి 10 ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకి అమ్మకానికి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పక్కన మనకి వాల్ ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇంకా పెయింటింగ్ అయితే సీలింగ్ వర్క్కి ఇంకా వేయలేదు. ప్రజెంట్ అయితే వాల్స్కే వేశారు వీళ్ళు పెయింటింగ్ వర్క్. ఇక్కడ చూడండి, మనకి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్కి చక్కటి వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగింది. బాత్రూమ్ వాల్ టైల్స్ మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్, ఎవరైనా సరే బిల్డింగ్స్ కొనాలన్నా అమ్మాలన్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఆఫీస్ వచ్చేసరికి ఏలూరులో అయితే ఉండడం జరిగిందనమాట. ఈ విధంగా ఫ్లాట్ బిల్డింగ్స్ కానీ అమ్మాలనుకున్న ఈ విధంగా ప్రమోట్ చేయాలనుకున్నా సరే ఖచ్చితంగా అయితే ప్రమోట్ చేసి పెడతాం ఫ్రెండ్స్. ఫ్రీగానే తీసుకుంటాం, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు అనమాట మన దగ్గర. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది మనకి 6x6 మంచం పట్టే విధంగా అయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉందన్నమాట. 2 మంచాలు పట్టే విధంగా అయితే ఉంటుంది ఇది. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి లెఫ్ట్లో ఒక పూజా గది కింద అయితే ఇవ్వడం జరిగిందనమాట. మళ్ళీ మనం హాల్లోకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేకాకుండా ఇంటి వివరాలకు అయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంటి కోడ్ మాత్రం చెప్పండి ఖచ్చితంగా. Thanks for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.